Yeah.
కాకుంటే ఇ- ఇప్పుడు కళ్ళని దానం చేయమన్నప్పుడు వచ్చినటువంటి ఒక యాడ్ అనేది ఉంది. నెక్స్ట్ జన్మలో మీ కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూడొచ్చు, ఈ అందమైన ప్రపంచాన్ని చూడొచ్చు అనేది.
See, కళ్ళు అనేది it's it's a device.
Hmm.
The only thing which perceives everything is the brain.
హ్మ్.
బ్రెయిన్లో కూడా ఉన్న కాంప్లెక్స్, బ్రెయిన్ మ్యాటర్ కాదు కదా. There is brain అనేది యాక్చువల్లీ ఒక ఎగ్జాక్ట్లీ మీరు క- మీ కళ్ళు రిజిస్టర్ చేస్తున్నాయి, దాన్ని బ్రెయిన్ పర్సీవ్ చేస్తుంది. Every kind of a sense you have, whether it is your hearing or whether it's your touch or your vision, all of them are functions of the brain, of the mind, which is a thought. And thought doesn't have form.
హ్మ్.
So ఆ థాట్ అనేది మనకి ఇప్పటివరకు తెలియదు అదేంటో అసలు. Exactly what, why why does a bunch of thoughts and feelings should have a human body అనేది నా one of the biggest questions నాకు.
హ్మ్.
సో అప్పుడు అది దా- అది దానికి లేనప్పుడు, మనకు అంత అన్సర్టన్ అయినప్పుడు, ఉన్నవన్నీ ఎందుకో ఎందుకో మంచిదని తీసుకెళ్ళిపోవడం బెటర్ నాతోనే.
హ్మ్. హ్మ్.
అందుకని నేను డొనేట్ చేయను. Yeah,
Then what about డబ్బు? మీ ఇప్పటిదాకా సంపాదించిన డబ్బుని ఏం చేస్తారు మరి? అది మీతో రాదు.
see, no no of course, see, whatever might not have any value, నేను కూడా తీసుకెళ్ళాను కదా.
అవును, తీసుకెళ్ళలేరు.
నా నా బాడీ అంటే నేనేంటి మహా అయితే నేను ఒక విల్లో రాసి ఇక్కడ డొనేట్ చేయండి అని అలాంటివి చెప్పొచ్చు. అదే నేను డబ్బు కూడా చేయొచ్చు.
హ్మ్.
అది చేయకపోయినప్పుడు they will send me as it is.
హ్మ్.
But money and this, మీరు పోయినా మీరు చెప్పకపోయినా సరే, it will rightfully go to whatever the legal aspect of the hair hair hereditary laws ఏదైతే ఉన్నాయో దానికి వెళ్తుంది.
హ్మ్.
So they I I'm not in control of that. నేను బతికున్నప్పుడే ముందే నేను అనుకుంటే ఇస్తాను. అది ఎలాగే ఇస్తారు కదా, చాలామంది చేస్తారు.
అవును.
వాళ్ళు దా- దానాలు ఇవ్వచ్చు, ఎవరికో రాసేయచ్చు, ఏదో చే- ఏదో చేస్తారు. Anyway that happens, yeah.
హ్మ్. So ఇప్పటిదాకా మీరు ఏ దానము చేయలేదు, చెయ్యరు కూడా అస్సలు.
No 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 no
blood donation దగ్గర నుంచి.
never.
హ్మ్.
See, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను I give money.
హ్మ్.
General పీపుల్కి నేను, they have to have some connection to me, yeah.
If they are in need మిమ్మల్ని అడిగారు అంటే, if they are in need మిమ్మల్ని అడిగారు ఆ టైంలో కావాలి.
అంటే నాకు వాళ్ళ మీద ఫీలింగ్ బట్టి,
ఆ!
యా
అడిగారు కాబట్టి ఇవ్వడం అనేది ఉండదు.
యా అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఆ, అంటే ఇప్పుడు డొనేషన్ ఎప్పుడు మీరు ఒక ఒక వికలాంగులు, లేకపోతే పేదలు, లేకపోతే మన ఏమంటారు దాన్ని, ఎయిడ్స్ వ్యాధి, అంటే ఎయిడ్స్ వచ్చినప్పుడు చెప్తున్నాను, అంటే I'm just whatever comes to my memory, అలాంటి ఆస్పెక్ట్స్లో. ఎందుకంటే ఒక జాలి ఉండాలి, ఒక ప్ర ప్రజలకు సేవ చేసే.
హ్మ్.
ఇప్పుడు నా ఇప్పుడు నేను సేవ చేసేది కేవలం అందమైన అమ్మాయిలకి.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక ఒక పర్టిక్యులర్ టైంలో నేను ఒక ఒక అమ్మాయి నా నేను మాట్లాడుతూ ఉంటే అమ్మాయి ఢిల్లీ నుంచి వచ్చింది. తను ఆ పార్టీ మన కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడుతాను.
హ్మ్.
నేను అన్నాను, నువ్వు వేసుకున్న డ్రెస్సు చాలా అందంగా ఉన్నావు, నేను అది అనుభవిస్తున్న టైంలో నువ్వు కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడతావు, అలా కేజ్రీవాల్కి నాకు సంబంధం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ టాపిక్ మూలాన నేను ఆనందించే ఆస్వాదన తగ్గిపోతుంది, అది డిస్టర్బ్ చేస్తుంది. అప్పుడు నీకన్నా కేజ్రీవాల్ నాకు ఎందుకు ఇష్టం అవ్వాలి, నువ్వే నువ్వెందుకు అనుకుంటున్నావు నాకు చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటి, she is concern about Kejriwal. Kejriwal లేకపోతే ఢిల్లీ పబ్లిక్ ఏమవుతారు, బీజేపీ వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు కుట్ర పన్నుతున్నారు, ఇది అది అని చెప్తే నాకు బీజేపీ సంబంధం లేదు, కేజ్రీవాల్ లేదు, ఢిల్లీ ప్రజలు కూడా లేదు, కానీ నువ్వంటే ఉంది.
హ్మ్.
అప్పుడు ఎవరి మీద నాకు ఇష్టం, మీకు వికలాంగ ఇష్టం అన్నప్పుడు నాకు అందమైన అమ్మాయి ఇష్టం.
హ్మ్.
I'm just trying to give an example. So అప్పుడు నేను ఒక అమ్మాయి అందాన్ని కెమెరాలో బంధించడానికి నేను లక్షలు ఖర్చు పెడతాను.
హ్మ్.
అదే లక్షలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, స్కూల్ కట్టేసేది కదా అంటే నేను చేయను. ఎందుకంటే I'm getting happiness out of that. నా కోసం ఖర్చు పెట్టుకుంటున్నా, అమ్మాయి కోసం కాదు. ఎవరి మూలానైతే నాకు హ్యాపీనెస్, నాకు హ్యాపీ, నాకు అనేది అండర్లైన్ పాయింట్ అక్కడ. యా, అప్పుడు power powerful men, beautiful women, ఇలాంటి కొన్ని కేటగిరీస్ ఉంటాయి నాకు, వాటి మీద ఖర్చు పెడతాను.
హ్మ్.
యా,
ఆ అమ్మాయి రియాక్షన్ ఏంటప్పుడు?
now she start laughing.
Okay.
ఎందుకు laughing? Because why is he why is Kejriwal Delhi people and they are better than your beautiful body అని అడిగా. అది నాకు చెప్పాను, నేను చెప్తున్నాను క్లియర్గా, నాకు నువ్వే ఇష్టం, వాళ్ళు కాదని.
హ్మ్.
బా నీ బాడీ కన్నా వాళ్ళు ఎందుకు నాకు ఇష్టం ఉండాలి అని నువ్వు చెప్పాను.
హ్మ్.
Maybe in the way I talked and all that she suddenly started laughing, ఎందుకంటే ఆన్సర్ చెప్పలేక.
హ్మ్. సో కేజ్రీవాల్ గురించి వాటి గురించి అసలు మిమ్మల్ని అడగొద్దు, పాలిటిక్స్ గురించి దేని గురించి.
Unless I'm interested.
హ్మ్.
I might have been interested in suppose మన వైసీపీ దాంతో మన once the election is I'm film maker.
అవును.
ఆ ఫిల్మ్ మేకర్ నేను అనుకుందా తీసాను, అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది. So I'm I'm off that.
హ్మ్.
అంటే ఒక పర్టిక్యులర్ సినిమా తీస్తున్నప్పుడు ఆ సినిమాకి సంబంధించిన టాపిక్లో కాన్సన్ట్రేట్ చేస్తాను. సత్య తీసినప్పుడు I was very much into the underworld for example. Twenty six eleven తీసినప్పుడు టెర్రరిజం, ఇంకోటి ఏదో తీసినప్పుడు ఆ పర్టిక్యులర్ సినిమా ఉన్న మూడ్లో నా కాన్సన్ట్రేషన్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది ఆ మ్యాటర్ బట్టి.
హ్మ్.
యా,
సో ఇప్పుడంతా శారీ మీదే ఉందా?
Because current production కనుక.
ఆ!
యా,
ఆ తర్వాత మళ్ళీ ఆ మూడ్ మారుతుంది.
మారచ్చు. Hmm.
హ్మ్. సో రంగీలా తీసినప్పుడు అదొక రకమైన మూడ్‌లో ఉన్నారు. ఈ
అంతే. స- ఆ- ఈ మన అంటే మన మైండ్ స్టేట్ ఆ వర్క్లో ఉంది కాబట్టి దానికి రిలేటెడ్ సబ్జెక్ట్స్ మీద ఆటోమేటిక్గా మీకు అటెన్షన్ ఎక్కువ ఉంటుంది. యా.
హ్మ్. సో ఈ సినిమాలు తీసిన ప్రతి దాంట్లో కూడా అమ్మాయే కనిపిస్తుంది. అమ్మాయి డ్రెస్సింగ్ కనిపిస్తుంది. అమ్మాయిలో ఉన్నటువంటి ఆ బ్యూటీ అనేది కనిపిస్తుంది. ఇంక ఇంతకు మించి బియాండ్ ఇంక మీరు ఆలోచించరు. ఆలోచిస్తారని మేము ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. అంతే కదా?
అని ఇందాక చెప్పాను కదా నేను.
అంతే.
My primary thing are powerful men and sexy women, beautiful sexy women you know దానికి రిలేటెడ్ మ్యూజిక్ ఉండొచ్చు, దానికి రిలేటెడ్ ఇంకా ఏదో ఒక కాంటెక్స్ట్ ఆఫ్ సమ్ షూటింగ్, ఒక సీన్ అలాగే, but all of them are again coming back to the same thing.
హ్మ్. హ్మ్.
నేను సినిమాలోకి వచ్చింది sridevi గారిని డైరెక్ట్గా చూడటానికి వచ్చాను, అంతేగాని మంచి సినిమా తీద్దాం, మంచి ఎంటర్టైన్మెంట్ తీద్దాం, ఫ్యామిలీ అందరూ చూడదగ్గ సినిమా అని నేను ఎప్పుడు రాలేదు. అలాంటి సినిమాలు ఏదైనా వచ్చి ఉంటే అది బై ప్రోడక్ట్గా వచ్చినాయి కానీ అది నా మెయిన్ ఇష్యూ కాదు.
ఫోకస్ కూడా పెట్టలేదు.
యా, నా యాక్చువల్ ఫస్ట్ ఇంటర్వ్యూలోనే నేను చెప్పాను, నాకు సినిమాల్లో నేను వచ్చింది Amitabh Bachchan's gun and Zeenat Aman's thighs అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నన్ను ఫస్ట్ సినిమాకి అట్రాక్ట్ చేసింది ఈ రెండు.
హ్మ్.
యా, అందుకని నా బయోగ్రఫీ గన్స్ అండ్ థైస్ అని పెట్టాను పేరు.
సో ఇప్పుడు sridevi మీ అవును.
యా
sridevi మీద ఇష్టం. బోనీ కపూర్ ప్రొడ్యూస్ చేస్తారు. జాన్వీ కపూర్‌తో తీయమంటే తీస్తారా?
యా నో, నాకు జాన్వీ కపూర్ అన్న I don't connect her.
ఎందుకు? So sridevi connection ఉంది కదా అక్కడ.
కానీ నేను sridevi గారు పర్టిక్యులర్ పర్సన్, ఆవిడికి పుట్టిన బిడ్డ, కానీ ఈవిడ sridevi కాదు కదా. నా నాకు see today somebody might like her more than Sridevi, అది వాళ్ళ పర్సనల్ విషయం.
హ్మ్.
ఇప్పుడు నేను నా ఇప్పుడు నేను నా జనరేషన్లో నేను కాలేజ్ టైంలో ఉన్న నా మెంటల్ స్టేట్కి I connected Sridevi గారు.
హ్మ్.
సో సేమ్ థింగ్ ఇప్పుడు అవ్వచ్చు. ఇప్పుడు నాకన్నా చాలా యంగ్ ఎవరు ట్వంటీస్లో థర్టీస్లో ఉన్నోళ్ళు they might connect Janhvi చాలా sridevi గారు కానీ చాలా ఎక్కువ చేయొచ్చు, అది వాళ్ళ ఇండివిజువల్. ఆ టైంలో కూడా somebody might like Jayaprada more, somebody might like somebody more, you know.
హ్మ్.
అప్పుడు ఈచ్ ఇండివిజువల్కి వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న పర్సనల్ పర్స్పెక్టివ్ అనేది డిఫర్ అవుతుంది. యా,
సో sridevi గారి మీద ఏమైనా బయోగ్రఫీ తీయాలి అంటే ఆలోచన?
నో
sridevi గురించి తీయాలంటే srideviయే ఉండాలి అక్కడ, అంతే.
పాయింట్ అది కూడా కాదు. అంటే ఇప్పుడు sridevi గారి లైఫ్ హిస్టరీ అంటే నేను I want her to be a beautiful image in my mind.
అలాగే ఉంది.
ఆ బ్యూటిఫుల్ ఇమేజ్ అనేది నేను ఇష్టపడతాను, కానీ ఆవిడ వెనకాల కష్టాలు, అదేమైంది ఇదేమైంది ఏదో సూసైడ్ అంటే I don't want do that, I don't want get into that space అంటే.
హ్మ్.
ఎందుకంటే ఒక పుట్టడానికి ప్రతి ఒక్కడికి ఒక పర్ప అంటే ఒక నేను ఒక అంటే ఇప్పుడు నా ఏజ్లో వెనక్కి చూసుకుని ఏమేం చేశాను లైఫ్లో, ఏమనుభవించాను అని ఒకసారి చూస్తే sridevi గారు one of the big reason. అలాగే జయసుధ గారు is very big reason, Bruce Lee was a big reason, Ayn Rand is a big reason.
హ్మ్.
వీళ్ళందరి ఎగ్జిస్టెన్స్ మూలానే నా లైఫ్కి ఫుల్ఫిల్మెంట్ వచ్చింది.
వీళ్ళని తీసేస్తే నా లైఫ్ బ్లాంక్ అసలు. నేను వెనక్కి తిరిగి చూసుకుంటే, కొంతమంది వ్యక్తుల్ని తీసేస్తే my life is a full blank. But so the people influence me. వాళ్ళు నాకు ఆనందం ఇచ్చారా, ఎక్సైట్మెంట్ ఇచ్చారా, మోటివేషన్ ఇచ్చారా, లేకపోతే ఒక పాత్వే చూపించారా, ఆ? ఇవన్నీ కూడా వీళ్ళందరూ చేశారు. దాంట్లో she is very important person, yeah.
So ఇప్పుడు బ్యూటిఫుల్ ఉమెన్తో పాటుగా పవర్ఫుల్ మెన్ అన్నారు. పవర్ఫుల్ మెన్ అంటే ఎవరి మీద సినిమా అలాంటి?
పవర్ఫుల్ మ్యాన్ దావుద్ ఇబ్రహీం అవ్వచ్చు, బాల్ ఠాక్రే అవ్వచ్చు, అమితాబ్ బచ్చన్ నో, అమితాబ్ బచ్చన్ యాక్టర్, అమితాబ్ బచ్చన్ చేసిన క్యారెక్టర్ బాల్ ఠాక్రే సర్కార్ అవ్వచ్చు.
అమితాబ్ బచ్చన్. హ్మ్. ఓకే.
లేకపోతే అంటే it is ఎవరు పోలీస్ ఆఫీసర్లు, ఎవరో గ్యాంగ్స్టర్స్, టెర్రర్ ఉసామా బిన్ లాదెన్ అవ్వచ్చు.
హ్మ్.
All of them interest me, yeah.
హ్మ్.
Porn stars అవ్వచ్చు, యా
యాహ్! ఇవన్నీ చూసాము. కిమ్ గురించి కావచ్చు, జిన్పింగ్ గురించి కావచ్చు, పుతిన్ గురించి కావచ్చు.
యా
ఇలాంటి మూవీస్ కూడా వస్తాయా? పవర్ఫుల్‌గా ఉన్నారు.
డిపెండింగ్ డిపెండింగ్ ఆన్ అంటే ఆ పర్టిక్యులర్ మనిషిలో ఉన్న డ్రామా బట్టి.
హ్మ్.
ఇప్పుడు జీపింగ్ స్టోరీ నాకు పెద్ద తెలియదు. ఆయన ఆయన అంటే చైనా గురించి అంత నేను ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేయలేదు.
హ్మ్.
Putin I know, but I I feel Saddam Hussein is a great character. అంటే స్టో సినిమా స్టోరీకి సంబంధించిన ఇది అని చెప్పేది you know అలాగా డిపెండ్స్. ఇప్పుడు I'm also planning ఒక film, nine eleven World Trade Center attack ring leader Mohammed Atta అని, అతని మీద ఒక పిక్చర్ ప్లాన్ చేస్తున్నాను.
హ్మ్.
యా
హ్మ్. సో పవర్ఫుల్ మెన్ అంటే ఇలాంటి వాళ్ళే కనిపిస్తున్నారు.
యా అంటే who made impact, అంటే వాళ్ళు ఒక వరల్డ్లో ఒక మార్పు తీసుకొచ్చారు.
Whatever it may be, negative or positive ఏదైనా.
Whatever it might be, అసలు నెగిటివ్ పాజిటివ్ అనేది ఏమి ఉండదు ఎప్పుడు. That's very big myth అది. వాళ్ళు they go against the norm. ఇప్పుడు హిట్లర్ సెకండ్ వరల్డ్ వార్ వచ్చిన మళ్ళానే ర్యాపిడ్ అడ్వాన్స్మెంట్ అయింది మొత్తం వరల్డ్ అంతా.
హ్మ్.
ఎప్పుడైనా ఒక మీకు కటాస్ట్రాఫిక్ ఇన్సిడెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అడ్వాన్స్ అయిపోతుంది. అప్పుడు మీరు అలా చూసుకుంటే హిట్లర్ మంచి చేశాడా చెడ్డ చేశాడా కూడా తెలియదు.
హ్మ్.
ఎవరికి ఎవరికి చెడ్డ, అప్పుడు పోయిన వాళ్ళకి. అడ్వాన్స్మెంట్ మూలాన ఫర్దర్ జనరేషన్స్ విపరీతంగా దాంట్లో they I mean benefited.
హ్మ్.
Yeah,
So మీరు అనుకున్న నెక్స్ట్ పవర్ఫుల్ మెన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఆ ప్రాజెక్ట్ అనేది?
very soon.
Okay.
Yeah
After Saree. Saree తర్వాత.
yeah after sorry.